ఈ రోజు వీడియోలో మనం తెలుసుకోబోయే ఆలయం శ్రీ ముఖలింగేశ్వర దేవాలయం శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో జలుమూరు మండలంలోని శ్రీముఖలింగం గ్రామంలో ఉంది. ఇది శ్రీకాకుళం నుండి 46 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఇక్కడ చరిత్ర ప్రసిద్ధినందిన ముఖలింగేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి, సోమేశ్వర స్వామి ఆలయాలున్నాయి. ఇవి చక్కని శిల్పాలతో కనుల పండుగ చేస్తాయి. ఈ గ్రామం మామిడి తోటలు, శోభాయమానంగా అగుపించే కొబ్బరి తోటలకు ఆలవాలం. దేవాలయ పరిసరాలలో ఉన్నంతసేపు భగవంతునిపై భక్తి ప్రవత్తులతో పాటు మనసుకు ఆహ్లాదం కలుగుతుంది. ఇక్కడ లభించిన ఆధారాలను బట్టి ఈ గ్రామం ఒకప్పుడు రాజధానిగా ఉన్నత దశను అనుభవించిందని తెలుస్తుంది. ఆయా కాలాలలో ఇక్కడ బౌద్ధ, జైన, హిందూ మతాలు వర్ధిల్లాయని కూడా తేలింది. చిత్రం ఏమిటంటే ఇక్కడ దొరికిన ఏ శాసనంలోనూ ఈ పూరిపేరు ముఖలింగం అని పేర్కొనలేదు. నగరం, కళింగనగరం, కళింగదేశ నగరం, కళింగవాని నగరం, నగరపువాడ, త్రికళింగనగరం మొదలైన పేర్లతో ఉంది. శ్రీముఖలింగం పేరులోనే చక్కని అర్థం ఉంది. శ్రీముఖలింగం అనే పదానికి పరమేశ్వరుడు లింగంలో కనిపించుట అని అర్థం. ఈ దేవాలయంలోని శివలింగాన్ని ఏ దిశ నుంచి చూసినా మనవైపే చూస్తున్నట్టు ఉంటుంది. దేవాలయ గోపురం చాలా ఎత్తుగా ఉంటుంది. కాశీలో లింగం, గంగలో స్నానం, శ్రీశైలంలో శిఖరం, శ్రీముఖలింగంలో ముఖదర్శనం చేసుకుంటే మోక్షం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. గత చరిత్రలో ఈ నగరం పేరు కళింగనగరం. ఖారవేలుని కళింగ రాజ్యానికి రాజధాని. సుమారు CE 7వ శతాబ్దం వరకు కళింగసీమ పాలకులకు ఇదే రాజధాని. కానీ ప్రస్తుతం కేవలం ఒక పుణ్యక్షేత్రం మిగిలిపోయింది. ఉత్తరాంధ్రలో ఈ ఆలయం ఒక ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. అతి పురాతన దేవాలయం. దాదాపు 1000 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది ఈ ఆలయానికి. శ్రీముఖలింగం నిర్మాణంలోనూ, చెక్కడాలలోనూ, శిల్ప సౌందర్యంలోనూ అడుగడుగునా ఉత్కళ సంప్రదాయం కనపడుతుంది. చాలా అరుదుగా కనిపించే యమ, ఇంద్రాది దిక్పాలకుల ఆలయాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ స్వామి ముఖలింగేశ్వరుడు మధుకేశ్వరునిగా, జయంతేశ్వరునిగా భక్తుల ఆరాధనలందుకుంటున్నాడు. స్థల పురాణం. ఒకప్పుడు హిమాలయాల మీద గొప్ప వైష్ణవయాగం జరిగింది. ఆ యాగాన్ని చూడడానికి గంధర్వరాజైన చిత్రగ్రీవుడు తన గంధర్వ గణాలతో వచ్చాడు. ఆ హిమాలయాల మీద ఉండే శబరకాంతలు కూడా ఆ యాగం చూడడానికి వచ్చారు. శబరకాంతల సౌందర్యం చూసి గంధర్వులు కామవశీభూతులయ్యారు. అది గమనించిన వామదేవ మహర్షి కోపగించి, సభామర్యాదను అతిక్రమించిన దోషానికి మీరంతా శబరజాతిలో జన్మించండి అని శపించాడు.
గంధర్వులంతా శబరులుగా జన్మించారు. వారి నాయకుడైన చిత్రగ్రీవుడు శబర నాయకుడుగా జన్మించాడు. అతని రాణి చిత్తి, రెండవ భార్య చిక్కల. ఈమె శివభక్తురాలు. ఈ రాణులిద్దరికీ ఒక్క క్షణం పడేది కాదు. చీటికీ మాటికీ కీచులాడుకునేవారు. ఒకరోజు చిత్తి తన భర్తను చేరి, నీతో ఉంటే నేనైనా ఉండాలి, లేదా చిక్కలైనా ఉండాలి, ఏదో ఒకటి తేల్చి చెప్పు అని నిలదీసింది. శబర నాయకుడు పట్టపురాణి అయిన చిత్తిని వదులుకోలేక తన రెండవరాణి అయిన చిక్కలను పిలిచి తమ వాకిలిలో ఉన్న ఇప్పచెట్టు కొమ్మలు రెండు వంచి, రాలిన పువ్వులు ఏరుకుని వాటిని అమ్ముకుని బతకమన్నాడు. మహాసాధ్వి అయిన చిక్కల భర్త మాటకు ఎదురు చెప్పలేక ఇప్పచెట్టు కొమ్మలు రెండు వంచి ఆ రాలిన పువ్వులు రోజూ ఏరుకునేది. అయితే ఆమె శివభక్తురాలు కనుక శివానుగ్రహం వల్ల రాలిన పువ్వులు బంగారు పువ్వులుగా మారిపోయేవి. చిక్కల ఆ బంగారు పువ్వులను సుమంతపురంలో అమ్ముకుంటూ కాలం గడుపుతోంది. ఈ సంగతి తెలిసి చిత్తి అసూయ చెంది చిక్కలతో గొడవకు దిగింది. విసుగు చెందిన శబర నాయకుడు సవతుల గొడవకు ఆ ఇప్పచెట్టే కారణమని తలచి ఆ ఇప్పచెట్టును నరకడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు మహాశివుడు రౌద్రాకారంతో ఆ చెట్టు మొదట ప్రత్యక్షమయ్యాడు. అది చూసి శబర నాయకుడు మూర్ఛబోయాడు. దీనికంతటికీ చిక్కలయే కారణమని తలచి శబరులంతా కలిసి చిక్కలను చంపడానికి సిద్ధపడ్డారు. అప్పుడు మహాశివుడు వారి ముందు ప్రత్యక్షమై శబరరూపులైన ఆ గంధర్వులకు శాపవిముక్తి అనుగ్రహించాడు. ఆ విధంగా మధూక వృక్షంలో సాక్షాత్కరించిన మహాశివుడే మధుకేశ్వరుడుగా వెలశాడు.
ఇది దేవేంద్రుడు ప్రతిష్ఠించినటువంటి ఇంద్రలింగం అండి. ఇది ఈ గుడి మీద చెక్కింది చూసుకుంటే ఒక రాయినే వీళ్ళు ఇలా చెక్కారు. ఇది మీరు గమనించినట్లయితే ఒక రాయి ఒక చెక్కని చెక్కినట్టుగా చెక్కారు. ఈ శిల్పకళ అనేటటువంటిది చోళుల కాలంలో కట్టినటువంటి గుడి. ఇది దుండి గణపతి ఆలయం అంటారు. ఇంకోండి మన పంతులు గారు ఈయనే మాకు చెప్పారు ఇక్కడ ఉన్నటువంటి విశేషాలన్నీ. మీ పేరు స్వామి?
రామారావు గారు. రామారావు గారు.
రామారావు గారు. ఈయనే మాకు ఇక్కడ స్థల పురాణం కూడా చెప్పారు. మీకు ఇందులో షేర్ చేస్తాను. ఇది ప్రధానమైన ఆలయం అండి. ఇది నాలుగు వైపులా నలుగురు ఉన్నారు. అగ్ని ప్రతిష్ఠ చేసినటువంటి లింగం అండి ఇది. అగ్నీశ్వరుడు అంటారు. అగ్నిదేవుడు ప్రతిష్ఠించినటువంటి లింగం.
అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఈ రాయిని వీరు ఏ విధంగా చెక్కారు. ఇది కుమారస్వామి వారి దేవస్థానం. ఒక రాయిని అసలు ఎంతలా అలా చెక్కగలిగారు అనేటటువంటిది చాలా ఆశ్చర్యంగా ఉందండి. వాయు ప్రతిష్ఠ చేసిన, యమ ప్రతిష్ఠ చేసిన లింగం అంటండి. ఇక్కడ స్థల పురాణం చూసుకుంటే కోయవాళ్ళు ఇక్కడ నిర్మించిన ప్రాశస్యం ఉంది. అంటే వాళ్ళే గంధర్వులు. గంధర్వులు శాపవశాత్తు కోయివారిగా జన్మించి వాళ్ళు నిర్మించుకున్నటువంటి స్వామి ఈ కోయి వాళ్ళందరికీ కూడా, అంటే గంధర్వులందరికీ కూడా కోయి జాతిగా పుట్టారు. ఇది అష్టదిక్పాలకులు ఒక్కొక్క వైపు, నైరుతి వైపు మనకి ప్రదర్శించినటువంటి లింగాలు. ఇది అయితే గుడి కట్టింది అయితే కానీ చోళులండి. పార్వతీ అమ్మవారు. ఈ గుడి మీద శిల్పకళ 1700 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి చోళులు నిర్మించినటువంటి శిల్పకళ. ఇది వరుణ లింగం అండి. వరుణుడు ప్రతిష్ఠించినటువంటి లింగం అంటే ఇది. ఈ గుడికి అన్ని వైపులకి కూడా ఉన్నాయి. ఇది మనందరికీ పాపం డబ్బులు ఇచ్చే ఆయన కుబేరుడు. కుబేరుడు ప్రతిష్ఠించినటువంటి లింగం కుబేరలింగం. ఇక్కడ ఈ లింగాలన్నీ చూస్తుంటే నాకు అరుణాచలం గుర్తొస్తుందండి. అక్కడ కూడా చుట్టూ వాయులింగము, కుబేరలింగము, ఇంద్రలింగము ఉంటాయి. అక్కట్లాగే ఇక్కడ కూడా ఇది ప్రధాన ఆలయం అయితే దీని చుట్టూ కూడా ఈ ఇంద్రుడు ప్రతిష్ఠించింది, యముడు ప్రతిష్ఠించింది యమలింగము, వరుణుడు వరుణలింగము, కుబేరుడు చేసినటువంటి లింగాలన్నీ ఉన్నాయి. మరి ఇక్కడ ఈ స్థల పురాణం అవి కూడా మరి మీకు అర్థమైనాయి అని, మీకు ఈ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కనుక మరి లైక్ చేయండి. ఈ విశేషాలు ఇంకా 10 మందికి తెలియడానికి దయచేసి నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని ఇటువంటి వీడియోల కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మరోసారి మళ్ళీ కలుద్దాం. అప్పుడు వరకు టేక్ కేర్, బాయ్.